Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభులో ఆనందింతును, నిరంతరము ప్రార్థన విజ్ఞాపనలతో ఇప్పుడే తీర్చును, ఇలా నా చింతలు అభయముతో స్తుతింతును అంటూ ఓ భక్తుడు దేవుని పట్ల తన తీర్మానాన్ని వ్యక్తపరిచాడు. నిత్యమైన పరిపూర్ణమైన ఆనందం క్రీస్తులో ఉంది. పాపులను ప్రేమించి తన ప్రాణం అర్పించిన ప్రభువును మనసారా సేవించినప్పుడు దుఃఖ భరితులు సంతోష భరితులుగా మార్చగలడు. చింతలు మనిషిని అన్ని విధాలుగా నష్టపరుస్తాయి. ప్రతికూల పరిస్థితులు కారు మబ్బులుగా అలుముకున్నప్పుడు స్తుతి సింహాసనాన్ని దేవుని సమర్పించగలిగితే అసాధారణమైన అద్భుతాలను చూడగలము. హృదయ మందిరంలో మ్రోగే స్తుతి ధ్వనులు లోక సంబంధమైన ములుగులను మౌనం చేస్తాయి. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, సామెతలు గ్రంథము పదహారు అధ్యాయము మూడవ వచనంలో మీ పనులు భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు అన్నీయు సఫలము అవును. ఎంత గొప్ప వాగ్దానం అండి. చూడండి, గొప్ప వాగ్దానం సిస్టర్ బ్రదర్. చూడండి, ఈరోజు మనకున్న భారాలను దేవుడి సన్నిధిలో విడిచిపెడితే, మనకున్న సమస్యలను దేవుని సన్నిధిలో విడిచిపెడితే, దేవుని చేతికి మనం అప్పగించగలిగితే ఈరోజు దేవుడు మన దగ్గర నుండి వాటన్నిటిని తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. చాలా మంది సమస్యలను బట్టి కృంగిపోతూ, ఈ ఇబ్బందులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి కృంగిపోతూ, మరి వారి జీవితంలో అనేకమైన బాధలను, ఆ కష్టాలను పడుతూ ఉంటారు. మరి ఈరోజు దేవుని సన్నిధిలో నీ భారాలను నువ్వు విడిచిపెట్టావా? చాలా మంది విడిచిపెడతావా పెట్టవా? చాలా మంది అనుకుంటా ఉంటారు, నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో నా భారాలను విడిచిపెడుతున్నాను, కానీ ఎందుకు నా సమస్యలకు సమాధానం పొందుకోలేకపోతున్నాను అంటూ ఉంటారు. చూడండి, ఒక్కసారి మన హృదయాన్ని పరిశీలించుకుందాము. దేవుడు శక్తిమంతుడు, ఆయన ఖచ్చితంగా మనము మొరపెడితే ఆలకిస్తాడు. ఈరోజు దేవుని నమ్మాము, దేవుని యందు విశ్వాసం ఉంచాము అని అన్నట్లుగానే ఉండి నీ సొంత నిర్ణయాలు జరిగిస్తూ ఉన్నావేమో. అలా ఎప్పుడు చెయ్యకు సిస్టర్ బ్రదర్.
అలా ఎప్పుడూ చేయకూడదు. దేవుని చిత్తము బహుశ్రేష్టమైనది. చూడండి, దేవుడు ఎవరైనా ఒక ఎక్స్టెంట్ వరకు క్షమిస్తాడు. అది నిన్నైనా నన్నైనా దేవుని నమ్ముకోని వారినైనా ఎవరినైనా సరే. కానీ క్షమించాడు కదా, క్షమించాడు కదా అని ఇంకా నువ్వు దిగజారిపోయి నీచంగా హేయంగా బ్రతకాలి అని నువ్వు అనుకుంటే దేవుడు నీకు ఆలోచన వచ్చినప్పుడే నీకు స్మార్ట్ ఫిక్స్ చేసేస్తాడు. హల్లెలూయా. ఫరోకి ఆలోచన వచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని ఎలా ఫిక్స్ చేశాడో, నీ జీవితంలో నీచమైన ఆలోచన వచ్చినప్పుడు దేవుడు ఆల్రెడీ స్మార్ట్ ఫిక్స్ చేసేస్తాడు. ప్రియమైన క్రైస్తవుడా, కొంతమంది క్రైస్తవులకు ఇది వర్తిస్తుంది, చెప్తున్నాను. హల్లెలూయా. చూడండి సిస్టర్ వెదర్, ప్రాకారము గల పట్టణములో దేవుడు తన కృపను ఆశ్చర్యముగా నాకు చూపించి ఉన్నాడు. తనకు అనుగ్రహించబడిన దేవుని అనిస్మరించనీయమైన కృపను గూర్చి కీర్తనాకారుడు స్తుతించకుండా ఉండలేకపోయాడు. యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడు అని లేఖనాలు ధృవీకరించాయి. ఈ లోకంలో మనుషునిగా జన్మించడం నుండి మనిషి పాపాల నిమిత్తం సిలువలో మరణించి మృత్యుంజయుడుగా తిరిగి లేవడం వరకు తన కృపను కనుపరిచాడు. క్రీస్తు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారిని తన కృప ద్వారా లేవనెత్తి సింహాసనం మీద కూర్చుండబెట్టడం కృపగాక మరేమిటి? జీవితమంతా పైకి ఉల్లాసంగా కనిపిస్తున్న లోపలంతా విషాదమే ఉంది కదా. దేవుని కృప మీద ఆధారపడు ప్రియమైన సహోదరి సహోదరుడా. హల్లెలూయా.